మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలోని గార్ల మండలం అంకన్నగూడెం గ్రామంలో ఉన్నాము. కనిపించిన తల్లిదండ్రులే కసాయివారుగా మారితే అభంశుభం తెలియని ఆ చిన్నారులు అబాసుపాలై చనిపోయి విగత జీవులుగా పడి ఉన్నారు. అసలుకు ఇటువంటి విషాదకరమైన సంఘటనలు ఇంతవరకు ఎక్కడ చోటు చేసుకోలేకపోవచ్చు. ఇది ఒక తల్లి తండ్రి అనే మాటకే మచ్చ తెచ్చే విధంగా ఈ ప్రస్తుతం మనం ఉన్న గ్రామంలో జరిగిన ఈ చిన్నారుల విషాద ఘటన గురించి మనం ఇక్కడున్న ప్రజలను, పోలీస్ సిబ్బందిని, వాళ్ళ బంధువులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ప్రస్తుతం సంఘటన స్థలంలో వాళ్ళ అమ్మమ్మ బుచ్చమ్మ గారు ఉన్నారు. అసలు ఏం జరిగింది అనేది ఆ మాటలు అడిగి తెలుసుకుందాం. అసలు చెప్పండి అమ్మ, ఏం జరిగింది?
అక్కడున్నారు. భూమి అమ్ము, ఎకరం భూమి అమ్మనంటే నేను అన్న కదా, మీ పిల్లల కోసమే కదా ఉంచేది, మరి ఎందుకు ఇప్పుడే భూమి అమ్మంటాను, ఎందుకు అమ్మాలని. పైసలు కూడా హాస్పిటల్కి అటు ఇటు పోతా అంటే కూడా ఇచ్చిన, బాగు చేయించుకోమని. ఒంట్లో బాగున్నట్లేదు, ఒంట్లో బాగున్నట్లేదు అంటే ఎన్ని పైసలైనా ఇచ్చిన. ఇస్తే బాగు చేయించుకోవటం, మై బాధ పోవటం, 2 రోజులు ఉంటాం హాస్పిటల్ ఉండటం, మళ్ళీ రావటం, మళ్ళీ పోవటం, ఇట్లే చేస్తాను. చేసి చేసి కొన్ని డబ్బులు అయిపోయినాయి, ఇక డబ్బులు లేవు. లేకపోతే ఒక ఎకరం భూమి అమ్ముతావా సత్తవా, అమ్ముతావా సత్తవా అంటే నేను కదా ఇప్పుడు అమ్మి ఏం చేస్తారు, మీలో ఒక పని చేసేటోళ్ళు కాదు, పాట చేసేటోళ్ళు కాదు, ఇంటికాడ ఉంటే నేను ఒక్కదాన్నే చేయటం. అయితే ఇప్పుడు అమ్మొద్దు, నీ పిల్లల కోసమే అయితే కదా, మీకోసము ఈ పిల్లల కోసమే కదా అని ఇల్లు కూడా కట్టుకుంటాను. ఇల్లు కూడా సగం కట్టి ఆగిపోయింది ఇక డబ్బులు లేక. ఇక అట్లా చేస్తే ఇక నువ్వు అమ్ము అమ్ము అమ్మని ఒక తిరగలిగిన నన్ను తలిగితే మాట అనంగానే అప్పుడే వస్తుంది ఆ బేరం భూమికి. ఇంకా 4 రోజులు ఆగండి, వాళ్ళ నీళ్ళు కనుక్కోవాలి, రేట్ ఎంత ఉన్నదో అడగాలి, అడిగినాక మనం బేరం పెడితే పెడతా ఎకరం అని అన్న. అంటే అక్కడ పిల్లల్ని వదిలిపెట్టి వచ్చింది ఒకరోజు. వదిలిపెట్టి వచ్చి మళ్ళా నిన్న ఈ టయానికి కాసేపటికి వచ్చి అక్కడ ఉన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఈ కథ చేసిండ్రు.
అంటే మీ ఆస్తి ఇవ్వలేదనే ఈ పని చేశారనుకుంటున్నారా మీరు?
మరి ఎట్లా చేసిండ్రో వాళ్ళకి పని చేయరు వాళ్ళు, అసలు ఇంట్లో కూర్చొని ఉంటారు. అయ్యో భార్య భర్తలు.
ఇద్దరు భార్య భర్త ఇద్దరు.
ఇంతకుముందు ట్రాక్టర్ తోలేది, ఇక ట్రాక్టర్కి మిషన్కి పోతాడు, ఇక అంతే.
పోతే ఆ మిషన్లకు ట్రాక్టర్లు పోతాడు అన్న, మిషన్ పోతాడు.
వరి మిషన్ పోయా ట్రాక్టర్కి పోతాడు.
ఆట అనాగిన ఎప్పుడు సీజన్ అప్పుడు పోతాడు, లేకుంటే ఇక ఏం లేదు.
ఇక ఆనంగినంగా ఎప్పుడో సీజన్ అప్పుడు పోతాడు.
ఎప్పుడన్నా గొడవ పెట్టుకునేదమ్మా మీ అల్లుడు బిడ్డ?
ఎప్పుడు గొడవ పెట్టుకోలే, ఏం పెట్టుకోలే, ఏది లేకున్నా నన్నే అడుగుతారు అమ్మ అని.
వాళ్ళకు పెట్టుకోరు వాళ్ళు.
ఎప్పుడు పెట్టుకోలే. అమ్మ ఎప్పుడు లేకున్నా డబ్బులు కావాలి నాకు అమ్మ అంటే, మరి గింతున్నాయి ఇంత లేవని ఇచ్చేది.
బిచ్చలు
ఇస్తే తీసుకొని పోయేది, హాస్పిటల్లో చూపించుకునేది, వచ్చేది. ఇక అంతే, ఎన్నడూ గొడవ పెట్టలే.
ఈమెతోటి పెట్టుకోరు వాళ్ళ తండ్రి.
నీకేమైనా సమాచారం ఇచ్చారా నీ కూతురు కానీ అల్లుడు కానీ ఇట్లాంటి పరిస్థితి ఏమైనా అవుతుందని?
నాకేం చెప్పలేదు. అక్కడ ఉన్న అమ్మాయినే తీసుకొచ్చిండ్రు అంతే. ఇక ఏం చెప్పలేదు నాకు.
ఎప్పుడు తీసుకొచ్చారు?
నిన్న తీసుకొచ్చిండ్రు, ఇదరకల్లా వచ్చిండ్రు నిన్న.
నిన్న. అసలు మీరేమనుకుంటున్నారు, మీ అల్లుడు కూతురు ఎటు వెళ్ళారు అనుకుంటున్నారు అసలు?
నాకు ఎట్ట తెలుస్తుంది సారు, వాళ్ళు ఇక్కడికి వచ్చా నేను అక్కడ ఉంటే, నేను ఎక్కడ ఉంటున్నాను నాకు ఎట్ట తెలుస్తుంది.
వాళ్ళు ఎక్కడో
నేను నవాలపాడు ఉంటాను, నవాలపాడు నా ఊరు అది.
నాలపాళ్ళ ఉంటారు. ఈడ ఉన్నలేమో
ఈడ ఉన్నలన్నా నేను అనుకున్నా, ఆడనే ఉన్నలని వీళ్ళు అనుకున్నారు.
చెప్పండి అమ్మా, మీరేమవుతారు చనిపోయిన పిల్లలకి?
పిల్లలకి పెద్దమ్మనైతా.
పెద్దమ్మ అవుతారు. అసలు ఎలా చనిపోయారు పిల్లలు?
మా ఇల్లు దూరం ఉంటుంది, ఇక మేము అక్కడనే ఉంటాం. వాళ్ళు మొన్న వచ్చిర్రు,
ఎక్కడ ఉంటారు వాళ్ళు? ఇక్కడ ఉండరా?
వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేది, ఇన్ని రోజులు అక్కడే ఉన్నారు. మొన్ననే వచ్చిర్రు ఈడికి వచ్చిర్రు. రాత్రి కూడా పిల్లలు బాగానే ఉన్నారు, నిన్న సాయంత్రం కూడా బాగానే ఉన్నారు. ఇక మంచం మీద అమ్మాయిను వాళ్ళ డాడీ ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఇక చిన్న అమ్మాయి ఏమో పడుకొని ఉంది, వాళ్ళ అమ్మేమో ఇంట్లో ఏదో చదురుతుంది. ఇక వచ్చి చూసి వెళ్ళిపోయినా. ఇక తెల్లారు లేసేసరికి ఇక నా పనికి నేను వెళ్ళిపోయినా. ఇక ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా చచ్చిపోయారు మీ పిల్లలని, మీ మరిది వాళ్ళ పిల్లలు ఇట్లా చచ్చిపోయారు అని చెప్పారు. ఎంబటే వచ్చినాం, అక్కడ నుంచి రావాలి కదా పనికి వెళ్ళినాం. అక్కడ నుంచి వచ్చేసరికి లేట్ అయింది. ఇక అప్పటికి ఇక అందరు వచ్చేసారు.
మీరు వచ్చేప్పటికి ఉన్నారా మీ మరిది, మీ చెల్లె వాళ్ళు?
ఆహా, మా మరిదును మా యారాలు ఇద్దరు లేరు ఎవరు. పొద్దున్న మా మామ ఇక ఆయన అక్కడ కిరాణం షాప్ పెట్టిండు. ఇక పొద్దున్న లేవగానే రాత్రి కూడా మా యారాలను మా మరిది ఇంట్లోనే ఉన్నారు. పొద్దున్న లేచి మా మామ కొట్టుకెళ్ళి వెళ్ళిపోయిండు, అక్కడ షాప్ తీసిండు. అక్కడే ఇక ఆ వాళ్ళు వీళ్ళు వస్తారు కదా అని అమ్ముకోవడానికి పోయిండు. ఇక ఆయన 9, 10 ఆ ఇంట్లోపు ఇంటికి వచ్చేసిండు. వచ్చేసి చూడగానే ఇక పిల్లలు పడుకొని ఉన్నారు, వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు లేరు. ఎటెళ్ళిండ్లని మొత్తం అటు ఇటు మొత్తం అక్కడ ఇక్కడ మొత్తం చూసినా కూడా వాళ్ళు ఎక్కడ కనపడలే. కనపడకుండేసరికి పిల్లల్ని ఈడ బండబెట్టి ఎటు వెళ్ళిరని వచ్చి పిల్లల్ని ఇట్లా బట్టి చేయబట్టి ఇట్లా గుంజుతా ఈ పిల్ల అటు పోయింది.
మీరే చూసారా ఫస్ట్? ఎవరు చూసారు?
మా మామయ్య చూసిండు, మేము చూడలే, మా మామయ్య చూసిండు. ఈ పిల్లని పడితే ఈ పిల్ల ఇటు ఉన్నది, ఆ పిల్లని పడితే ఆ పిల్ల అటు డొలిపోయింది. పోయేసరికి ఇక మా మామ వాళ్ళని ఎత్తుకులాడితే వాళ్ళు వెళ్ళిపోయారని తెలిసింది.
ఎట్లా చనిపోయారు పిల్లలు?
అదే పాలల్లో విషం కలిపి పాల పీక ఉంటుంది, దాంట్లో పాలు పోసి అందులో కలిపేసి కుడిపించిందని అంటారు.
ఇద్దరు పిల్లలకు పాలల్లో విషం కలిపి తాపించారు.
ఇద్దరు పిల్లలకి తాపిచ్చింది.
తాపించి వీళ్ళు పారిపోయారు. అందాది ఎటు వెళ్ళి ఉంటారంటారు?
అటు వెళ్ళిరని చెప్తారు వాళ్ళ మయారాలు వాళ్ళ అమ్మోళ్ళ ఊరికి అక్కడ వెళ్ళిరని అప్పుడు అన్నారు.
ఎటు?
మరి అక్కడ కూడా చూసిరట, ఎక్కడ లేరని అంటారు. మరి ఎటు వెళ్ళిరో తెలియదు.
అసలు పిల్లల్ని చంపాల్సినంత అవసరం ఏమొచ్చిందంటారు వాళ్ళకి?
ఇక ఆమె పిల్లల సికాకు పడదు, ఆమెకు పని చెయ్యదు, ఈ పిల్లల చికాకంటే అసలే పడదు. ఇక వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి ఎక్కువ అమ్మోళ్ళ ఇంటికన్నా ఉంటుంది, ఈడ ఉండదు ఆమె. ఇక మరి పిల్లలు చికాకు పడలేక అట్లా చేసిందో, చికాకు పెడతారని, లేకపోతే ఇక ఈ మధ్యలో మా మరిది ఇక డబ్బులు కావాలి, నా భార్యకి ఇట్లయింది, నా భార్యకి అట్లయిందని మా మరిది అటు ఇటు తిరిగిండు. తిరిగితే డబ్బులు ఏడ దొరకలేవు అనేసి ఇక సప్పుడు దాకానే ఉన్నారు. మరి దేనికోసం పిల్లల్ని అట్లా చేసిరో తెలియదు.
ఏమైంది మీ ఎరాలకి ఏమైంది అసలు? డబ్బుల కోసం ఎందుకు తిరిగారు?
కడుపులో నొప్పి లేస్తుందని ఇక హాస్పిటల్కి వెళ్ళాలి ఇక అని అన్నారు. మాకు తెలియదులే కానీ వాళ్ళు ఇలా అంటే తెలిసింది మాకు.
ప్రస్తుతం మనతోటి వాళ్ళ తాతగారు వెంకన్న ఉన్నారు. అసలు ఏం జరిగింది అనేది వాళ్ళ తాతగారి మాటల్లో విని తెలుసుకుందాం రండి. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? చిన్నపిల్లల్ని చంపాల్సినంత అవసరం ఏమొచ్చింది?
వాళ్ళు మా అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నారు, అక్కడే ఉంటారు. 3 రోజులు అయింది వచ్చి. 3 రోజుల్లో ఒక ఫస్ట్ రోజు మా కిరాణా షాప్ కాడికి వచ్చిండ్రు, అక్కడే ఉన్నారు. ఆంచెల్లి మళ్ళీ ఇంటి దగ్గర పోతారు. నేను పొద్దుగాల పోయి 9 గంటల వరకు నేను ఆడున్నప్పుడు వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చినాక నేను ఇంటికి పోయి అన్నం తిని మళ్ళీ వస్తా. అయితే రెండో రోజు ఏం చేసిండ్రు, కడుపులో వస్తుందని ఆమె మా కోడలు ఉన్నది అంటే సరే నా దగ్గర ఒక 4,500 ఉన్నాయి తీసుకొని ఆసుపత్రి పోండి అని పంపించిన. పంపిస్తే వాళ్ళు వచ్చి ఆసుపత్రి చూపించుకొని వాళ్ళు నిన్న రాలే, మసకపడ్డప్పుడు ఈ టైంలో వచ్చిందేమో నేను చూడలే. నేను 4ంటికి అన్నం తిని కిరాణా షాప్కి మళ్ళీ పోయినా. పోయిన తర్వాత వాళ్ళు వచ్చిందేమో ఇంటికి వచ్చిండ్రు. నేను కిరాణా షాపు 9-10 వరకు నైట్ ఉంటా అక్కడ. ఆంచెలు ఇంటికి వచ్చేసరికి వాళ్ళిద్దరు వచ్చి ఉన్నారు, పిల్లలు నా కొడుకు వాళ్ళు వచ్చి ఉన్నారు. చూసి నేను స్నానం చేసిన, ఇంట్లో దూర్చి అన్నం తిన్నా. వాళ్ళు పిల్లల్ని చిరకొల్ని పక్క పెట్టుకొని వాళ్ళు పడుకున్నారు. పడుకున్నాక నేను కూడా అన్నం తిని బయటికి వెళ్ళి రేకుల కింద నేను పడుకున్నా. పొద్దున్న లేచి 5, 5:30 టైంలో చూసేసరికి ఇద్దరు పిల్లలే ఒక మంచం మీద పడుకుని ఉన్నారు, కానీ వాళ్ళిద్దరు కనపడలే. అయితే అవతల రూమ్లో ఉన్నారేమోనని నేను అనుకొని ఇక వాళ్ళని మనం ఏం డిస్కషన్ చేద్దాం అనుకొని నేను షాప్కి వెళ్ళిపోయాను. తెల్లారుతుంది, అవుతుంది, షాప్కి వెళ్ళిపోయాను. పోయి 10 గంటల దాకా ఉండి వీళ్ళు అన్నం వండి షాప్ కాడికి వస్తారు కదా రాలేదని నేను షాప్ బంద్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి డోర్ కట్ట పక్కన చూసేసరికి పిల్లలు మంచం మీద ఉన్నారు. వాళ్ళని చూసి లోనకి పోయాను. లోనకి పోయి ఆ గదిలో పోయి చూస్తే వాళ్ళు లేరు. బయటికి వెళ్ళి డామ్ మీద ఉన్నారేమో డామ్ మీద చూసిన, అక్కడ లేరు. ఇంట్లో పోయి పిల్లల్ని చూసేసరికి వాళ్ళు చచ్చిపోయి గట్టిగా ఉన్నారు. ఏమంటే మా అల్లుడు ఉన్నాడు, ఆయన్ని పిలిచేసి ఇక ఇట్లా జరిగింది అని వాడికి చెప్పిన. చెప్పేసరికి వాడు ఇక అందరికి ఫోన్ చేసిండు.
ఇక నేను కూడా మళ్ళీ మా చేను దగ్గర ఒకలా వాళ్ళు బండి వేసుకొని పోయి అక్కడ ఉన్నారేమోనని చూస్తే పోయి వాళ్ళు లేరు. మా అన్న ఎక్కడ ఉన్నాడు చేను కాడ, ఆయన్ని తీసుకొని ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చేసరికి వీళ్ళందరూ వచ్చి ఇంటి దగ్గర ఉన్నారు.
మీ అబ్బాయి మీ కోడలు మీ ఇంటి దగ్గర ఉండరు అసలు? ఎక్కడ ఉంటారు వాళ్ళు?
మా అక్క ఇంటికాడ ఉంటారు. మా అక్క బిడ్డే ఇక్కడ నామలపాడు దగ్గర రాయకుంట.
ఏ ఊరు వాళ్ళది? అంటే వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారన్నారు నిజమేనా?
లవ్ మ్యారేజ్.
మరి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా, అసలు పిల్లల్ని చంపాల్సినంత అవసరం ఏమొచ్చింది?
అదే నాకేం అర్థం కావట్లేదు మరి వాళ్ళు ఎందుకు చంపాల్సి వచ్చింది. వాళ్ళు మా అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు కూడా ఆడ మా అక్క కూడా మంచిగానే చూసింది. ఓ ఇల్లు ఉంటే ఇల్లు అమ్మింది. ఆ ఇల్లు డబ్బులు కూడా వాళ్ళకి రెండో అమ్మాయి డెలివరీ అయినప్పుడు పెట్టింది. ఆసుపత్రి ఖర్చులు అన్నీ పెట్టింది. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఆ కోడలికి బాగాలేదని నా కొడుకు చెప్పిండు. చెప్తే నేను డబ్బులు కూడా సరే ఆమెకి ఆసుపత్రి చూపించామని నేను ఒక 25,000 ఇచ్చిన. ఇస్తే అవి పట్టుకొని వచ్చి రామరెడ్డి ఆసుపత్రిని చూపించిండు. చూపించిన తర్వాత ఈ మన సమ్మక్క జాతర ముందు, సమ్మక్క జాతర అయిపోయిన తర్వాత మళ్ళీ నేనే ఫోన్ చేసిన. ఫోన్ చేసి ఏమైందిరా ఏందిరా ఎట్లుంది మరి బాగాలేదని నువ్వు వచ్చి డబ్బులు అడగకపోయినావు కదా మరి ఏమైందని అడిగితే ఫోన్ చేస్తే అట్లనే ఉందా అన్నాడు. అయితే ఖమ్మం తీసుకుపోదాం రా ఫోన్ చేసిన. ఫోన్ చేసి మా అక్కడ ఒక ఆర్ఎం డాక్టర్ ఉంటే అతను తీసుకొని అక్కడ హాస్పిటల్ పోయింది. హాస్పిటల్ తీసుకుపోతే అక్కడ తీసుకుపోయి ఎంఆర్ఐ స్కాన్ తీపించింది. తీపిస్తే బాగానే ఉంది, ఏం లేదు ఆమెకి, కాకపోతే ప్రెగ్నెంట్ వేరే హాస్పిటల్ తీసుకొని చూపెట్టా ఉన్నాడు. వేరే హాస్పిటల్ తీసుకొని చూపెడితే మళ్ళీ గర్భితోటి ఉంది కదా, అది తీసేయాలని వాళ్ళు టాబ్లెట్లు మింగారట. అది పూర్తిగా పడలేదు. దానికి ఆ డాక్టర్ చూసి అది తీపియాలన్నది. ఒక 8,500 అవుతాయి, ఈరోజు ఉండండి రేపు పంపిస్తా అన్నది. అయితే ఈ అమ్మాయి నాకొద్దు నీ ఇంటికి వెళ్ళిపోతా అని ఏడుతాను. ఏడుతా అంటే ఇక మావాడు కూడా డబ్బులు లేవు నాన్న, నేను డబ్బులు 10,000 పట్టుకొచ్చిన అన్నాడు. ఇక నేను కూడా తీసుకురాలేదు, చీర మళ్ళీ ఈరోజు కాకపోతే మళ్ళీ వచ్చి ఆయన తీసుకొద్దాంలే ఒక 2 రోజుల తర్వాత అని ఇంటికి వెళ్ళి వచ్చినాం బయటకు.
అసలు ఇద్దరు పిల్లల్ని చంపాల్సినంత కారణం ఏంది? ఎందుకు ఇద్దరు ఆడపిల్లలు అనే ఉద్దేశంతో ఏమైనా చంపి ఉంటారంటారా?
అలాంటిది ఏం లేదు,
మరి ఎందుకు చంపారు? చిన్న పిల్లలు కదా, పసిపిల్లలు.
పసిపిల్లలే కానీ అలాంటిది ఏం లేదు. ఇద్దరు
మీ అంచనా ప్రకారం అసలు మీరు ఒక తాతగా వాళ్ళ పరిస్థితి అంతా మీకు తెలుసు, పుట్టి పెరిగి వాళ్ళకు పెళ్లి చేసి వాళ్ళ పిల్లల గురించి అంతా మీకు తెలిసే ఉంటుంది.
తెలిసే ఉంది.
అసలు ఎందుకు
లవ్ మ్యారేజ్
సరే లవ్ మ్యారేజ్ చేసుకొని వచ్చినా కానీ ఆయన కొడుకే కదా, అన్నీ తెలుసు. అసలు ఎందుకు ఈ ఇంత చేయాల్సి వచ్చింది? ఎందుకు పిల్లల్ని చంపే అంత ఆలోచన ఎందుకు వచ్చింది? వదిలేసిపోయినా ఉండేది కదా, అసలు ఎందుకు చంపాల్సి వచ్చింది?
వదిలేసిపోయాను. అదే అర్థం కావట్లేదు మరి. నా దగ్గర అయితే వాళ్ళు ఉండటంలే, వచ్చిండ్రు కావాలా డబ్బులు అన్నారు, కడుపులు నొప్పి అన్నారు, ఇచ్చేసింది నేను. అంతకుముందు కూడా తల్ల ఏదో గడ్డలేని అది అని చెప్పిండు. ఇక్కడ రామరెడ్డి హాస్పిటల్ని స్కానింగ్ తీపించిండట. ఆ స్కానింగ్ దిక్కప్పుడు ఏం అర్థం కావట్లేదు అన్నాడు. మళ్ళీ రెండోసారి తీపియాలంటే పెద్ద స్కానింగ్ తీపియాలంటే అంటే తీపియామని 25,000 నేను ఇచ్చిన.
ఇచ్చినాక కూడా వాడు తీపియకుండా ఉంటే మళ్ళీ నేనే ఫోన్ చేసి పిలిపించి ఖమ్మంలో తీపిచ్చిన. తీపిస్తే తల్ల ఏం గడ్డలు లేవు, ఆమె ఆలోచన ఏదో పెట్టుకుంటుంది డాక్టర్ చెప్పిండు.
మీకు కూడా
మా కోడలు ఆలోచన ఏందో ఆమె తగ్గించుకోమను, తగ్గించుకుంటే ఆమెకి మెంటాలిటీ కొద్దిగా మంచిగా ఉంటుందని ఆ డాక్టర్ చెప్పిండు. చెప్పిన తర్వాత మా అబ్బాయి అప్పుడు అన్నాడు, ప్రెగ్నెంట్ ఉంది ఇట్లా టాబ్లెట్లు వాడినాం అది పూర్తిగా పడలేదంటే అది ముందే చెప్పొచ్చు కదా, మరి తల్ల ఉన్నదని అంటే స్కానింగ్ తీపించినాం, మరి అది కూడా చెప్పి ఉంటే అప్పుడే తీపిద్దాం కదా అని డాక్టర్ చెప్పిండు.
అసలు ఇప్పుడు మొత్తానికి పిల్లల్ని చంపడానికి గల కారణం ఏమై ఉంటుందని చెప్తున్నారు మీరు?
కారణం అనేది ఇక నాకు తెలియదు.
ఎవరికి తెలియదు సార్.
వాళ్ళైతే నా దగ్గర ఉంటాను లేదు. వచ్చిండ్రు, వచ్చినప్పుడు బాధ ఉన్నదంటే నేను డబ్బులు ఇచ్చి హాస్పిటల్ పంపించిన, కానీ అది ఇలా చేస్తారనేది నాకు కూడా అవగాహన లేదు, ఆలోచన లేదు. మరి వాళ్ళు ఎందుకు చేసిండ్రు అనేది కూడా నాకు ఏం తెలియదు. మరి వచ్చినప్పుడే డబ్బులు అడుగుతాను. మరి మా అత్త వాళ్ళ ఇంటికి అన్నప్పుడు వాడు ఏమన్నా గొడవ పెట్టుకుండా మా అత్తతోటి ఏమన్నా చేసిండా అనేది నాకు ఏది.
ప్రస్తుతం ఎటు పోయి ఉంటాడు అనుకుంటున్నారు? మీకు ఏమైనా ఆచూకీ తెలిసిందా?
బైక్ ఉంది, ఆ బైక్ వేసుకొని వెళ్ళిపోయాడు. మరి ఆ అమ్మాయిని ఇద్దరిని చంపిండు. నేను పొద్దుగాల వచ్చేసరికి వీళ్ళు చనిపోయి ఉన్నారు. మరి ఆ నైటు నేను 10 గంటలకు వచ్చిన, నేను స్నానం చేసి అన్నం తినేసరికి 11 అయింది. నేను అన్నం తిని పడుకున్నాక మరి వీళ్ళు ఏం చేసిండ్రు అనేది కూడా నాకు అర్థం కాలేదు. పొద్దు లేచాక ఆ అమ్మాయిలు మాత్రం ఇద్దరు బెడ్ మీద ఉన్నారు. చూస్తే ఇద్దరు ఉన్నారు. వీళ్ళు ఏమైనా పక్క రూమ్లో ఉన్నారు ఏమైనా అనుకుని నేను షాప్కి వెళ్ళిపోయాను. కానీ అంతే ఇక వాళ్ళు చంపేది ఎందుకు చంపుతాను అనేది ఏదనేది మాత్రం నాకు అవగాహన లేదు.
సరే, చూశారు కదా, ప్రస్తుతం కన్న తండ్రికి కూడా తెలియకుండా పసికందుల్ని చిదిమేసి పారిపోయిన సంఘటన ప్రస్తుతం మనం చూస్తున్నాము.